ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి ఒక ఆధారంలాగా. జీవితం నూరేండ్లు, ఇప్పుడు 60 ఏండ్లే అయిపోయింది అనుకోండి, అది వేరే విషయము. మన ఆహారము ఇతరమైనటువంటి అలవాట్ల ద్వారా నూరేండ్ల జీవితాన్ని 4 విభాగాలు చేసుకొని జీవితంలో ఏ వయస్సులో ఏమి సాధించాలి, ఏమి సంపాదించాలి, ఏమి సాధించడం ద్వారా, ఏమి సంపాదించడం ద్వారా జీవిత లక్ష్యం నెరవేరుతుంది, జీవితం ఉన్నతంగా ముందుకు సాగుతుంది, ఉన్న స్థితి నుండి మహోన్నతమైనటువంటి స్థితికి మానవుడు ఎదగటానికి అవసరమైనటువంటి ఈ 4 ఆశ్రమాలు ఏమిటంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. మరలా ఒకసారి చెప్తానన్నా, బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఏంటి చెప్తారా? చెప్పనన్నా.
గృహస్థాశ్రమం.
వానప్రస్థాశ్రమము, సన్యాసం. ఇవి 4 కూడా జీవితంలో మనం ఏవైతే పురుషార్థాలు అనుకున్నామో ఆ లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైనటువంటి మెట్లు. పిల్లలు, మనము ఇప్పుడు 4 ఆశ్రమాల గురించి చెప్పుకున్నాం కదా. మొదటి ఆశ్రమం ఏంటి? బ్రహ్మచర్యాశ్రమము. అంటే ఏమిటి అంటే, బ్రహ్మ అనేటువంటి శబ్దానికి వేదము, జ్ఞానము, గురువు, దైవము ఇత్యాది అనేకమైనటువంటి అర్థాలు ఉన్నాయి. బ్రహ్మచారి ప్రవర్తనే బ్రహ్మచర్యం. బ్రహ్మచారి అంటే ఎవరు? గురువుకు దగ్గరగా ఉంటూ లేదా భగవంతుడికి దగ్గరగా ఉంటూ, వేద ప్రతిపాదితమైనటువంటి ఆ జ్ఞానానికి దగ్గరగా ఉంటూ తన జీవితాన్ని కొనసాగించేవాడు. మీకు ఇంకా తేలికగా అర్థం కావాలి అంటే, ఇంద్రియ నిగ్రహము, శారీరకంగా ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ మానసికంగా కామవాసనలు లేకుండా, మాటలలో అశ్లీల పదాలు లేకుండా ఉంటే అది బ్రహ్మచర్యం. నిజంగా బ్రహ్మచారులుగా ఉండాలంటే ఈ రోజు ఉండేటువంటి సినిమా పాటలు మనం పాడొచ్చునా? చాలా పాటలు పాడడానికి అవకాశం లేదు. కాబట్టి బ్రహ్మచారిగా ఉండాలి. ప్రతి విద్యార్థి కూడా బ్రహ్మచారిగా జీవించాలి. బ్రహ్మచర్యం వల్ల అనంతమైనటువంటి శక్తి వస్తుంది. ఈ బ్రహ్మచర్యంలో ఇదంతా కూడా సాధనాలన్నీ సమకూర్చుకునేటువంటి వయస్సు. మనలో సాధనాలు సమకూర్చుకోవాలి అంటే మనలో అర్హతలు పెంచుకోవాలి. అర్హతలు ఏమిటి? లక్ష్యము వైపు నుండి దూరంగా వెళ్ళనటువంటి మనస్సు, లక్ష్యము తప్ప ఇతర విషయాల మీదకి వెళ్ళనటువంటి ఇంద్రియాలు, లక్ష్యము గురించి తప్ప ఇతరమైనటువంటి అనవసరమైనటువంటి ప్రసంగం చేయనటువంటి నోరు, మనోవాక్కాయ కర్మల చేత మంచిగా జీవించడమే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యంలో ఇందాక అనుకున్నట్లుగా ఇంద్రియ నిగ్రహము, పెద్దల్ని సేవించటము, గురువుల్ని గౌరవించటము, మనము రామాయణ భారత భాగవతాది గ్రంథాలని చదవటము. ఎందరో త్యాగపురుషులు ఈ నేల మీద పుట్టారు. 1857 సిపాయిల తిరుగుబాటు నుండి 1947 స్వాతంత్రం వచ్చేదాకా 90 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 90 సంవత్సరాలలో ఒక అంచనా ప్రకారం సుమారుగా 3,50,000 మంది ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు వదిలిపెట్టారు. ఈ దేశం కోసం, ధర్మం కోసం అంతమంది త్యాగాలు చేశారు. అటువంటి మహానుభావుల జీవితాల్ని మనం తెలుసుకోవడం ద్వారా మన జీవితంలో మార్పు వస్తుంది. మనము ఎంత అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్నాము, మనకి ఎంత ఉన్నతమైనటువంటి సాధన సామాగ్రి ఉంది, మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము, ఎలా ఉపయోగించుకుంటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాము. ఇది బ్రహ్మచర్య ఆశ్రమంలో నేర్చుకుంటాం. బ్రహ్మచర్య ఆశ్రమంలో సక్రమంగా విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తాడు. పెద్దలు చూపినటువంటి త్రోవలో గురువు అనుమతి తీసుకొని వివాహం చేసుకుంటాడు. అన్ని ఆశ్రమాలకి కూడా గృహస్థాశ్రమమే ముఖ్యమైనటువంటిది. మీ తల్లిదండ్రులు గృహస్థులు, అవునా కదా? మా తల్లిదండ్రులు గృహస్థులు. గృహస్థాశ్రమమే బ్రహ్మచారికి భోజనం పెడుతుంది, గృహస్థాశ్రమమే గృహస్థునికి భోజనం పెడుతుంది, గృహస్థాశ్రమమే వానప్రస్థునికి భోజనం పెడుతుంది, గృహస్థాశ్రమమే సన్యాసికి భోజనం పెడుతుంది. వీళ్ళకే కాదు, లోకంలో ఉండే సమస్తమైనటువంటి జీవజాలం మొత్తానికి కూడా గృహస్థాశ్రమమే భోజనం పెడుతుంది. యదా వాయుం సమాశ్రిత్య వర్తంతే సర్వజంతవః తథా గృహస్థమాశ్రిత్య వర్తంతే సర్వ ఆశ్రమాః. గాలి పీల్చకుండా మనం ఎవరమన్నా బ్రతకగలుగుతామా? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవజాలం అంతా కూడా ఎలా అయితే గాలిని తీసుకొని బ్రతుకుతూ ఉందో, ఈ జీవజాలం అంతా కూడా గృహస్థాశ్రమం మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంది. కాబట్టి గృహస్థుడు సక్రమంగా ఉండాలి, సక్రమమైనటువంటి జీవితాన్ని గడపాలి, ధర్మార్థాల్ని సాధించి వాటిని సక్రమమైనటువంటి త్రోవలో ఖర్చు పెట్టాలి. అంటే అర్ధకామాలని, అర్థాన్ని కానివ్వండి, కామాన్ని కానివ్వండి, అంటే కోరికలను కూడా లోకక్షేమాన్ని కోరుకునేటువంటి కోరికలు ఉండాలి. సంపాదించినటువంటి సంపదని సమాజం కోసం ఖర్చు పెట్టాలి. ఒక వయస్సులో వివాహం చేసుకున్న తర్వాత బ్రహ్మచర్యాశ్రమం అయిపోయింది, గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు, అర్ధకామాల్ని సంపాదించాడు, తన కుటుంబము సంతానాన్ని కన్నాడు, మంచి సంతానంగా సత్సంతానంగా వాళ్ళని పెంచాడు, వాళ్ళు సరైనటువంటి త్రోవల్లో వాళ్ళు ఎదిగారు. ఎదిగిన తర్వాత ఇప్పటి వరకు ఎలా ఉంటుంది అంటే సమాజం సేవ గౌణంగాను కుటుంబ బాధ్యత ప్రధానంగానూ ఉంటుంది. అంటే కుటుంబానికి ఎక్కువ సమయం ఇస్తాడు, సమాజానికి తక్కువ సమయం ఇస్తాడు. మూడవదైనటువంటి వానప్రస్థాశ్రమం.
భారతీయ జీవన విధానంలో అత్యద్భుతమైనటువంటి స్థితి. ఒక వయస్సు వచ్చిన తర్వాత తన బిడ్డలు ఎదిగి ప్రయోజకులైన తర్వాత వారికి బాధ్యతల్ని అప్పచెప్పి తాను వనాలకు, అరణ్యాలకు, గురువుల సన్నిధికో వెళ్ళి సమాజ సేవ చేస్తూ గురువుల్ని సేవిస్తూ జీవిస్తూ ఉంటాడు. తాను సంపాదించినటువంటి సంపద, ఇంత సంపద సంపాదించాడంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? తాను చుట్టూ ఉన్నటువంటి సమాజం. ఎంతోమంది మేధావులు ఈరోజు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే కొద్దిమంది ఉద్యోగాలు వచ్చాయంటే వీళ్ళు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం పెట్టి పుట్టాడురా అంటారు. ఏదో పుణ్యం చేశాడు, ఈయనకి ఉద్యోగం వచ్చింది. మానవ ప్రయత్నం కూడా ఉంటుంది. మానవ ప్రయత్నము, పూర్వజన్మ సుకృతము, ఇవి అన్నీ కలిపి ఈయనకి డబ్బు సంపాదించి పెట్టాయి. ఈ డబ్బు కేవలం నా శక్తి వల్లనే వచ్చింది అనుకోకూడదు. భగవంతుని యొక్క అనుగ్రహము, సమాజంలో వ్యక్తుల యొక్క సహకారము ఉంటుంది. ఈ రోజున మనం సమాజానికి ఎంత చేసినా కూడా రుణం తీర్చుకోలేము నాన్న. ఈ లైట్ వెలిగించాం, ఇంట్లో ఒక బల్బు వెలిగిస్తే నెలకి కరెంటు బిల్లు కనీసం ఒక 50 నుండి 100 రూపాయలు కట్టాలి. ఇటువంటి బల్బులు ఎన్ని అయితే సూర్యుడు అనేటువంటి దీపానికి సమం అవుతుంది చెప్పండి? అవుతుందా అసలు? ఎన్ని ట్యూబ్ లైట్లు వెలిగించినా, ఎన్ని ఫోకస్ ల్యాంపులు వెలిగించినా సూర్యుడు అనేటువంటి దీపానికి సమం అవుతుందా? ఏమో నువ్వు దీనికి కరెంటు బిల్లు కడుతున్నావు కదా, నాకేం కడుతున్నావు అని చెప్పి సూర్యుడు బిల్లు పంపించాడు అనుకోండి, జీవితాంతం సంపాదించింది మనం వెలుతురు కట్టగలమా కదా? ఒక లీటరు నీళ్లు కొనాలంటే ఎక్కడైనా సరే దాహమయ్యి 20 రూపాయలు. దీంట్లో చుక్క నీళ్లు కూడా ఎవరన్నా తయారు చేస్తున్నారా? తయారు చేయట్లా, శుద్ధి చేస్తున్నారు. ఉన్నటువంటి నీటిని ఆర్ఓ సిస్టంలో శుద్ధి చేసి దాన్ని బాటిల్లో నింపి మనకు మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. ఒక లీటరు నీళ్లు సృజించలా, సృష్టించలా, అవి 20 రూపాయలైతే రోజు తాగటానికి, వండటానికి, తినటానికి, కడగటానికి, తుడవటానికి ఎన్ని నీళ్లు వాడుతున్నాం? వీటన్నింటికి భగవంతుడు బిల్లు పంపించాడు అనుకోండి, మన జీవితం సరిపోతుందా? సరిపోతుందా? ఏదన్నా కర్మగాలి హాస్పిటల్లో చేరాడనుకోండి, అయ్యా మీ వాడికి గాలాడటం లేదు, వెంటిలేషన్ పెట్టాలి అని చెప్పి ముక్కుకు మాస్క్ తగిలిస్తాడు. గాలిని శుద్ధీకరించుకొని సిలిండర్లో ఎక్కించుకొని వస్తాడు, ఆ గాలినే అందిస్తాడు. రోజుకి 500 నుండి 5000 వరకు కలెక్ట్ చేసేటువంటి కార్పొరేటు హాస్పిటల్స్ ఈరోజు ఉన్నాయి. రోజుకి 500 నుండి 5000 వరకు. అది కూడా సృష్టించిన గాలి కాదు, ప్రకృతి నుండి తీసుకొని వచ్చిన గాలే. ఇప్పుడు రోజు మనం పీల్చే గాలికి వెంటిలేషన్ ఛార్జ్ కట్టమంటే ఏం చేయాలి?
జీవితం సరిపోతుందా? మన సంపాదన సరిపోతుందా? మనము పీల్చే గాలిని మనం అపవిత్రం చేయకుండా ఉండటమే మనం దానికి ఖరీదు కట్టటం. మనం తాగే నీళ్ళ తిని కలుషితం చేయకుండా ఉండటమే మనము దానికి ప్రకృతికి సేవ చేయటం. అవునా కదా? సృష్టిని, సమాజాన్ని, ప్రకృతిని ఉన్న స్థితి నుండి అధ్వాన స్థితికి మనం చేర్చకూడదు. ఈరోజు ఎంత ప్లాస్టిక్ వాడుతున్నాం, ఎంత అవసరం లేనటువంటి విషయాల్ని సమాజంలోకి వదిలిపెడుతున్నాం, ఎన్ని ఉద్గారాలు వెళ్తున్నాయి గాల్లోకి. వీటన్నింటినీ నియంత్రించగలగాలి, వీలైన వరకు నియంత్రించగలగాలి. వానప్రస్థాశ్రమంలో ఏం చేస్తాడు అంటే, సమాజం నుండి నేను ఇంత ఉపయోగం పొందాను కదా, నా దగ్గర ఉన్నటువంటి సంపద ఈ సమాజం నుండి సృష్టించింది, ఈ సమాజంలోని ప్రజలందరి సహకారం చేత సంపాదించింది, ఈ సమాజంలోని జీవులన్నింటి సహకారం చేత, అది చెట్టు పుట్ట గుట్ట అన్నింటి సహకారం చేత సంపాదించింది. కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి సంపదని ఈ సమాజం కోసం ఖర్చు పెడతాను అని ఖర్చు పెడతాడు. నా దగ్గర ఉన్నటువంటి శక్తి, శరీరంలో శక్తి ఉంది కదా, ప్రకృతిలో ఆహారమే శక్తిగా మారుతుంది. ఈ ప్రకృతి బాగా ఉంటే శరీరం బాగా ఉంటుంది. నా శరీరం ఆరోగ్యంగా ఉందంటే ఈ ప్రకృతే కారణం. కాబట్టి ఈ సమాజానికి, ఈ ప్రకృతికి నేను ఏదో సేవ చేయాలి అని వనాల్లోనూ అరణ్యాల్లోనూ మొక్కలు నాటేవాళ్ళు, గోసేవ చేసేవాళ్ళు, గురువుల సేవ చేసేవాళ్ళు, పేదలకి సహకరించేవాళ్ళు, విద్యార్థులకి చేయూతనందించేవాళ్ళు. ఇది ఏం ఆశ్రమం మనం చెప్పుకుంటున్నది? వానప్రస్థాశ్రమం. ఈ వానప్రస్థాశ్రమంలో సమాజ సేవే ప్రధానంగా జీవించాలి. చాలామంది విశ్రాంత ఉపాధ్యాయులు కావచ్చు, విశ్రాంత ఉద్యోగస్తులు కావచ్చు, అమ్మయ్య మేము రిలాక్స్ అయిపోయాము, ఉద్యోగం లేదు. వాస్తవానికి చేయవలసింది ఇక్కడి నుండి మీ సమయాన్ని సమాజం కోసం కేటాయించాలి, మీ సంపదని సమాజం కోసం ఖర్చు పెట్టాలి, మీ తెలివితేటల్ని సమాజం కోసం వినియోగించాలి. మీ దగ్గర వాక్చాతుర్యం ఉంటే 10 మంది మేలు చేసేటువంటి మాటలు చెప్పగలగాలి. ఇది ఈశ్వర దత్తమైనటువంటి శరీరం. ఈశ్వర దత్తమైనటువంటి విషయాలని ఈశ్వరుని కుమారులైనటువంటి ఈశ్వరుని బిడ్డలైనటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి జీవుల కోసం ఉపయోగించాలి. అప్పుడే వానప్రస్థాశ్రమానికి సార్థకత ఏర్పడుతుంది. చివరిది ఏమిటి? సన్యాసాశ్రమం. సన్యాసము అంటే వదిలిపెట్టడం, బాగుగా వదిలిపెట్టడం. దేన్ని వదిలిపెట్టడం? ఏది అశాశ్వతము. బ్రహ్మచర్యాశ్రమం అయిపోయింది, గృహస్థాశ్రమం అయిపోయింది, వానప్రస్థాశ్రమం అయిపోయింది. వానప్రస్థాశ్రమంలో తన దగ్గర ఉన్నటువంటి సంపదల్ని వీటన్నింటినీ సద్వినియోగం చేసిన తర్వాత, గురువుల సేవ చేసిన తర్వాత ఇతనిలో తెలియకుండానే అహంకారం తొలగిపోతుంది.
మమతానురాగాలు కొంచెం దూరం అయిపోతాయి. రాగద్వేషాలకు అతీతంగా బ్రతకగలిగినటువంటి స్థితి వస్తుంది. ఈ వయస్సు వచ్చిన తర్వాత చెవులు వినికిడి తగ్గుతుంది. చెవులు వినికిడి తగ్గితే ఏం చేయాలి? గోడ దగ్గర పెట్టాలి కదా? కాదు, శరీరం ఏం చెప్తుందంటే, ఒరే నాయనా, నీ చెవులు వినికిడి తగ్గింది అంటే వినకూడని విషయాలన్నీ వినకురా, లోపలికి మళ్ళించు నీ దృష్టిని. వినవలసిన విషయాలని హృదయాంతరాలలో ఉన్నటువంటి పరమాత్మ మాట్లాడే మాటలు విను. చూపులో శక్తి తగ్గుతుంది. చూపులో శక్తి తగ్గితే ఏం చేయాలి? లోపల పరంజ్యోతి ఉంటుంది, దాన్ని చూడగలగాలి, అంతేనా? కాబట్టి శరీరంలో శక్తి తగ్గుతుంది అంటే నువ్వు భౌతికమైనటువంటి విషయాల నుండి లోపల విషయాల వైపుకి, బయట ప్రయాణం నుండి లోపల ప్రయాణం చేయి. కాబట్టి బయట విషయాలని ఎంతవరకు అంతవరకు పట్టుకుని అవసరం లేని వదిలిపెట్టు అని చెప్తుంది నీ శరీరం. ఆ స్థితిలో వదిలిపెట్టవలసిన ఏది అశాశ్వతమైనటువంటిదో, అంటే ఈ సుఖదుఖానుభవం జరిగిన తర్వాత సుఖాలు శాశ్వతం కాదు అని తెలుసుకుంటాడు. శాశ్వతం కానటువంటి సుఖాన్ని నేను ఎందుకు పట్టుకోవాలి, శాశ్వతమైనటువంటి పరమాత్మ పాదాలు పట్టుకుంటాను అని చెప్పి పరమాత్మ వైపు నడిచేటువంటి జీవనమే సన్యాసాశ్రమం. ఇది భారతీయ జీవన విధానంలో అత్యున్నతమైనటువంటి స్థితి. ప్రతి వాళ్ళు కూడా మోక్షాన్ని పొందటానికి ఇది ఒక సాధనం. కాబట్టి ఎంత చక్కటి జీవన విధానమో చూసాం కదా పిల్లలు, అర్థమైందా? ఎంత అద్భుతమైనటువంటి జీవన విధానమో చూడండి. ఈ రోజున తాను బ్రతుకుతూ 10 మందిని బ్రతికించేటువంటి బ్రతుకు, తన కోసం బ్రతికేటువంటి బ్రతుకు. పశుపక్షాదులు బ్రతకట్లా, కుక్క నక్క పిల్లి ఎలుక పంది అన్నీ బ్రతకట్లా. మన బ్రతుకుకి దాని బ్రతుకుకి తేడా ఏంటి? నేను తింటూ నలుగురికి భోజనం పెడతాను, ఇది బ్రతుకు. నేను బ్రతుకుతూ 10 మందిని బ్రతికిస్తాను. దీనికి అవసరమైనటువంటిది ఈ విధంగా జీవన విధానం ఎలా ఉండాలో మన పెద్దలు నిర్ణయించారు. ఆ పథంలో మనం నడిస్తే మన జీవితాలన్నీ కూడా ధన్యమవుతాయి, అన్నీ సిద్ధిస్తాయి.